Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. మరి ఒక నూతనమైన ఆశీర్వాదకరమైన ఈ చక్కటి ఉదయాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు కదా. దీన్ని బట్టి ఆయన నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండండి. నిశ్చయంగా ఈ దినమంతా కూడా దేవుని సన్నిధి మిమ్మల్ని కాయబోతున్నది. ఈ రోజున ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని చదువుకుందామా? యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి. Praise God, hallelujah. ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత కనికరము కృప చూపించే దేవుడో చూడండి. ప్రభు అంట మన పాపములన్నింటినీ కూడా, అది ఎంత ఘోరమైన పాపమైనా, మనం చేసిన ప్రతి పాపములను ఆయన తన ముఖం ముందు పెట్టుకోలేదు, తన వీపు వెనకాలకు దాన్ని పారవేశాడంట. Praise God. మనుషులైతే నీ సొంత భార్య కావచ్చు, నీ సొంత భర్త కావచ్చు, నీ సొంత స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మనం చేసినటువంటి చిన్న పొరపాటు, చిన్న తప్పిదాన్ని, చిన్న పాపాన్ని ఎప్పుడు వాళ్ళ కళ్ళ ముందే పెట్టుకుంటారు. మనం ఏ చిన్న గొడవ గొడవకి లేచినా, ఏ చిన్న డిస్టర్బెన్స్ కలిగినా, ఏ చిన్న అసమాధానమైన, పలానా రోజును పలానా తప్పు చేసావు కదా అని చెప్పి మనం చేసినటువంటి తప్పును పిన్ పాయింట్ చేసి దాన్ని ఎత్తి చూపిస్తూ మనల్ని నిందిస్తూ, మనల్ని పొడుస్తూ, గాయపరుస్తూ మాట్లాడతారు. కానీ ప్రభువంట తన మన మన యొక్క పాపములన్నింటినీ, మన అపరాధములన్నింటినీ కూడా తన వీపు వెనకాల పారవేసి వాటిని మర్చిపోయాడు. ఇంకా వాటిని ఆయన జ్ఞాపకం చేసుకోవట్లేదు. ప్రభువు ఎప్పుడూ కూడా వెనక్కి తిరిగి చూడడు. హల్లెలూయా. మీ వీపు వెనకాల ఏదైతే ఉందో అది మీకు కనబడుతుందా? కనపడదు. అట్టి విధంగానే నీవు నేను చేసినటువంటి ప్రతి పాపం, ఎవ్రీ సిన్, ప్రభు దాన్ని మర్చిపోయాడు. ప్రభు దాన్ని క్షమించేస్తున్నాడు. దాన్ని పూర్తిగా ఆయన వెనుకకి పారవేశాడు. సో కనికరము కలిగినటువంటి, ప్రేమ కలిగిన, కృప కలిగినటువంటి దేవుడు నీ పాపాన్ని క్షమిస్తే, నీ పాపములను ఆయన తన వీపు వెనకాల పారవేసి ఆయనే మర్చిపోతే, నీవెందుకు నీ పాపాన్ని మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటున్నావు? నీ పాపమును మరలా మరలా నువ్వు తలంచుకుంటున్నావు, మరలా మరలా పాపములో పడిపోతున్నావు. దేవుని దగ్గరికి రావడానికి ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నావు? ప్రభు నా పాపాలు క్షమించడేమో, ప్రభు ప్రభు దృష్టిలో ఇంకా ఘోరమైన పాపిని అనుకొని ప్రభు దగ్గరికి రావడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ప్రార్థించడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ప్రభు దగ్గరికి రా. ప్రభు ఎలాంటి పాపాన్ని క్షమించేసి దాన్ని తన వీపు వెనకాల దాన్ని పారవేస్తాడు. కనికరము చూపించేవాడు. కృప అంటే అదే. నువ్వు ఆయన దగ్గరికి వస్తే నీ పాపాలన్నింటినీ కూడా ఆయన క్షమించేస్తాడు. మరలా ఆయన వాటిని జ్ఞాపకం చేసుకోవడం. నీ పాపాలను కూడా మరలా మరలా జ్ఞాపకం చేసుకోకండి. మరలా మరలా వాటి మీద తలంచకండి.
సాతాను మన పాపాలని మనకు మరలా మరలా జ్ఞాపకం చేస్తూ ప్రభు దగ్గరికి మనం రాకుండా, ప్రభువులో మనం ఆనందించకుండా, ప్రభువులో మనం సంతోషించుకోకుండా మన గత గతంలో చేసిన పాపం యొక్క ఆ యొక్క నీడను ఇంకా మనల్ని వెంబడించేలా చేస్తూ ఉంటాడు. ఆ పాపం యొక్క తలంపులను, ఆ జ్ఞాపకాలను ఇంకా మన మదిలో అవి కదిలేలా చేసి మనకు మనశ్శాంతి, నెమ్మది లేకుండా చేస్తాడు. కానీ పరిశుద్ధాత్మదేవుడు వచ్చినప్పుడు నీ హృదయంలో ఉన్నటువంటి ఆ పాపపు జ్ఞాపకములన్నిటి కూడా తుడిచివేసి నిజమైన రక్షణానందాన్ని కలగచేసి నిన్ను ఆనందింపచేస్తాడు. సో ప్రభు దగ్గర సంపూర్తిగా వద్దాం. మన పాపములన్నింటినీ కూడా ప్రభు దగ్గర ఒప్పుకొని క్షమాపణ పొందుదాం. కళ్ళు మూసుకొని నిజమైనటువంటి రక్షణానందాన్ని పొందుదామా? ప్రార్థన చేద్దాం. లార్డ్ జీసస్, మీకు వందనములు ప్రభా. అవునయ్యా, మీరు మా పాపములన్నింటినీ క్షమించి వేశారు. మరలా మీరు వాటిని జ్ఞాపకం చేసుకోరు. కృతజ్ఞతలు, నీ కనికరం, నీ జాలి, నీ ప్రేమ, ఇట్టి విధమైన అద్భుతమైనటువంటి దేవుడానికి స్తోత్రములు, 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 కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. మనుషుల వంటి వాడవు నువ్వు కాదయ్యా, నువ్వు గొప్ప ప్రేమ కలిగిన దేవుడవు. మనుషులైతే మేము చేసిన ప్రతి అపరాధమును మరలా మరలా జ్ఞాపకం చేసుకుని నిందిస్తారు, కానీ నువ్వు అట్టి విధముగా కాదు. నీ వీపు వెనకాల వాటిని పారవేసి సంపూర్తిగా మమ్మల్ని మీరు క్షమిస్తున్నావయ్యా. మీ కృతజ్ఞతలు, వందనములు, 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 కోట్లాది స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రతి పాపములు క్షమించమని ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు వింటున్న బిడ్డలు ఎంతమంది అయితే వారి పాపములు క్షమించండి ప్రభా అని ప్రార్థన చేస్తున్నారు. వారి అపరాధాలు క్షమించండి అయ్యా, వారి పాపములు క్షమించండి అయ్యా, వారి దోషములు క్షమించండి అయ్యా. కనికరించు ప్రభా. మీ పరిశుద్ధమైన రక్తముతో కడిగి శుద్ధీకరించి కృప చూపి జ్ఞాపకం చేసుకుని మన ఈ దినమంతా బిడ్డలు మీరు కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఒక ముఖ్యమైన ప్రకటన. సికింద్రాబాద్లో వచ్చే మంగళవారం సెప్టెంబర్ పదహారవ తారీఖున సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పరిశుద్ధాత్మ అభిషేక కూడిక జరగబోతుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కన ఆల్ఫా హోటల్ వెనక ఉన్నటువంటి Saint Thomas Thomas Tamil cathedral చర్చిలో జరగబోతుంది. తప్పకుండా పాల్గొనండి. ఆ ప్రతి నెల మూడో మంగళవారం అనగా సెప్టెంబర్ పదహారవ తారీఖు. God bless you. Thank you.